మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ సారీ ఉచితం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు ఓం శ్రీ మహాగనాధిపతె నమహా గురుగారు ఎక్కువగా అమ్మవారికి మనం గాజులు చీర ఇలాంటివి సమర్పించాల్సి వచ్చినప్పుడు గాజుల విషయానికి వస్తే గ్రీను ఎరుపు సమర్పిస్తుంటాం అదే కాకుండా మనకు ఎవరైనా వాయనం ఇచ్చినా కూడా గ్రీను గానీ ఎరుపు గానీ ఇస్తూ ఉంటారు ఎందుకని ఎక్కువగా గ్రీను ఎరుపు ఎందుకు ఇస్తుంటారు గురుగారు ఇది శుభానికి సంకేతమనా లేదంటే దీని వెనకాల ఇంకేదైనా ఆంతర్యం రహస్యం దాగి ఉందా ప్రత్యేకమైనటువంటి ఆంతర్యం రహస్యం లేకపోయినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ లో వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారో తెలియదు ఓకే ఇప్పుడు మనం ఆకుపచ్చ అనేటువంటి విషయంలో కొంతమందిని మనం దీవిస్తాం ఏం దీవిస్తాం కొంతమందితో అంటూ ఉంటాం ఏమిటూ ఉంటాం చక్కగా పచ్చగా కలకల్లాడుతూ ఉంటున్నారు పచ్చగా కల కలకల్లాడుతున్నారు అలా ఇద్దరు కూడా చిరుకా గోరింకలాగా పచ్చగా కలకల్లాడండి అని చెప్పి దీవిస్తూ ఉంటారు అలానే స్త్రీకి వివాహమైన తర్వాత స్త్రీని ప్రత్యేకంగా దీవించేటువంటి స్థితిలో దీర్ఘ సుమంగలీ భవాన్ అంటారు స్త్రీకి వివాహం అయింది సౌభాగ్యవతి అనేటువంటి విషయం అనేటువంటిది నుద్దుట ఆమె పెట్టుకునేటువంటి బొట్టు కానీ త్వరలో ఉండేటువంటి పూలు కానీ చేతుకుండేటువంటి గాజులు ఇవ్వాలంటే ఫ్యాషన్ అనేటువంటిది వచ్చేసేసి రకరకాల గాజులు వేసుకుంటున్నారు కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్తే బంగారపు గాజులు ఎన్నున్నప్పటికీ కూడా ఇటు రెండు ఇటు రెండు ఎరుపు ఆకుపచ్చ గాజులు ఖచ్చితంగా ఉండేవి మట్టి గాజులు ఎందువల్లనంటే ఆ మట్టి గాజులు అనేటువంటిది మనకు కూడా ఎప్పటికప్పుడు భూదేవికి ఉన్నటువంటి ఉన్నటువంటి ఒక సామర్థ్యం అనగా ఓర్పు సహనం శక్తి మనకు కూడా కావాలి బంగారం అనేటువంటిది ఎప్పటికప్పుడు మనిషిని ఉద్వేగభరితానికి గురి చేస్తుంది అంటే ఆవేశానికి అధికారానికి ఆహార్యానికి ఆర్భాటానికి గురి చేస్తూ ఉంటుంది ఇవి దీనివల్ల కుటుంబం అనేటువంటిది శ్రేయస్సు కోరిపోతుంది పూర్వకాలంలో ఎంత బంగారం ఉన్నా చాలా మంది మీరు గమనించండి మెల్లో పసుపు తాడు ఉంటుంది అలానే బంగారపు తాడు ఉంటుంది నల్ల పూసలు ఉంటుంది ఏది ఉన్నప్పటికీ కూడా పసుపు తాడు కంపల్సరీ ఉంటుంది ఎందువల్ల ఉంటుంది అని అంటే ఎప్పటికీ కూడా ఏ స్థితిలో కూడా నన్ను నేను మరిచిపోయి స్థాయి దాటద్దు అంటే కొంతమంది ఏ పా అంటుంటారు మొగ్గుని పట్టుకొని పాపం వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకుంటాయి బాబు మొగుడు ఆమెకి బొట్టు ఇచ్చాడు గాజులు ఇచ్చాడు మెట్టెలు ఇచ్చాడు పూలు ఇచ్చాడు మంగళసూత్రిచ్చాడు కాబట్టి వాడికి ఏదో ఒకటి తిరిగి వాళ్ళు కదా ముందు నుంచి కూడా సౌభాగ్యం అంటే ఐదు ఉన్నాయి కదా తర్వాత బొట్టు గాజులు ఉన్నప్పటికీ తత్వం ఉండవు కదండి ఐదిట్లతో సమానం కదా అవి ఎన్ని ఇచ్చినప్పటికీ కూడా మనం ఏం చేస్తున్నాం వాడికి తిరిగి వాళ్ళకి ఏదో ఒకటి తిడుతూ ఉంటాం మని అంటే మీరు అన్నమాట వాస్తవం బో గాజులు అనేటువంటిది బొట్టు అనేటువంటిది మొగుడు ఇవ్వటం ఏంటి అని కానీ భర్త వెళ్ళిపోయిన తర్వాత దాన్ని ఎవరు వేసుకోరు కదా ఎందువల్లనే వేసుకోరు అంటానికి మనం వీడియోలో కూడా చెప్పుకున్నాం కారణాలు సో అది ఇప్పుడు మరి ఎవరి వలన వచ్చినవి ఎవరి వలన తీసేశారు కొన్ని కొన్ని ధర్మాలు ఉంటాయి వాడికి పాప వాడిని మనకి ఇచ్చినందుకు కానీ మొగుడికి మనం ఇచ్చే మర్యాదగా తిట్లో చివాట్లో ఇస్తూ ఉంటాం ప్రతి ఒక్క చోట కూడా ఆకుపచ్చ అనేటువంటిది ఏ దేవాలయానికైనా మనం వెళ్ళి చూసినప్పుడు ఏ ఒక్క పూజా పురస్కారాలు చేసినా ఇళ్ళలో అయినా సరే వెంటనే మామిడి మండలు కడతారు పచ్చగా ఉండాలండి పచ్చటి తోరణాలు అరటి చెట్లు తీసుకొచ్చి అంత పచ్చ పచ్చగా ఉండాలని చెప్పి పచ్చదనము అనేటువంటిది ఆ ఎప్పుడు కూడా పరిశుభ్రత వాతావరణాన్ని అది ఇస్తుంది పరిశుభ్రంగా ఉంది అని అంటే ఆ ఇల్లు ఎప్పుడూ కూడా క్షేమంగా ఉన్నట్టే మనం కొన్ని కొన్ని ఇల్లు చూస్తూ ఉంటాం ఈ ఉతికిన బట్టలు మరతబెట్టకుండా పడేస్తూ ఉంటారు అక్కడక్కడ బట్టలు పడేస్తుంటే ఎంత సంపాదించినా ఇల్లు సంపాదన నిలబడదండి ఎటు వెళ్తున్నాయో దారి తెలియదు వస్తాయి మనకు అవసరమైతే ఎక్కడో కొంచెం డబ్బులు వస్తాయి రావటం వరకు తెలుసు కానీ ఖర్చు ఏమైందంటే మన లక్కల ఖర్చు తెలియవండి చాలా విచిత్రంగా వెళ్ళిపోతూ ఉంటాయి ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్టుగానే మనం ఉంటుంటాం అపరిశుభ్రంగా ఉంటే కానీ ఇంట్లో మనం ఒక పండగ చేసుకుంటున్నాం లేదంటే ఏం చేస్తుంటే ఢిల్లీ మొత్తం శుభ్రంగా మనం సరిదే చేసుకొని పచ్చగా మా మామృతరాలు అనేది కడతాం అంటే పరిశుభ్రతకి మూలం ఆ పచ్చదనం అనేటువంటిది ఏ ఇంట్లో అనునిత్యమైతే అయితే ఉంటుందో ఆ ఇంట్లో నిత్య సౌభాగ్యం అనేటువంటిది దేవతలు సంచరిస్తూ ఉంటారు రెండు ఎరుపు అనేటువంటిది శుభానికి చిహ్నం ఇప్పుడు మనం అమ్మవారిని చూస్తాం అమ్మవారిని చూసినప్పుడు చక్కగా ఆవిడికి అష్టమి రోజు నాడు మనం చూస్తే ఎరుపు రంగు చెరువులో చూస్తే అమ్మవారిని చాలా తృప్తిగా కలుగుతుంటుంది రెండు అమ్మవారి కుంకుమార్చన చేస్తుంటారు శోభాయమానం శుభం కలగాలి ఓకే పసుపుతో అందువల్ల పసుపుతోనే కదా కుంకుమ వచ్చేది కుంకుమకి ప్రత్యేకంగా ఏం లేవు పసుపు కుమ్ముల్లో కుంకుమ రాళ్ళు వేసి దంచితేనే కుంకుమ వస్తుంది కలర్స్ లో పసుపు ఉంది కానీ కుంకుమ కలర్ కాదు అది కుంకుమ అనేటువంటిది తయారీ పసుపు చెట్లు వచ్చినట్టుగా లేవు కానీ మరి పసుపుకి ఎందుకు వాల్యూ ఇవ్వలేదు పసుపుతో ఎందుకు కుంకుమార్చన చేయట్లేదు పసుపు అర్చించట్లేదు ఎందువల్లంటే ఆ కుంకుమ అనేటువంటిది శుభానికి చిహ్నం ఎప్పుడు కూడా ఆ కుంకుమ అనేటువంటిది మెరూన్ కలర్లోనే ఉంటుంది ఏ దేవాలయంలో చూడండి ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల వేరే కలర్లో పిండి పిండి కలిపి వేరే కలర్లో ఉంటుంది కానీ ఆలయాలు చక్కగా మీరు శ్రీశైలం కానీ విశేషమైన ఆలయానికి వెళ్ళండి అక్కడ మగలి పువ్వుతో తయారు చేసిన కుంకుమం ఇక్కడ కుంకుమ వేస్తే అంత దూరం అసలు వస్తుందండి అదే కొన్ని కొన్ని ఆలయాల్లో అమ్మవారికి కుంకుమే ఆకుపచ్చ రంగులో ఉంటుంది చింతామణి గణపతికి మూలంగా ఓకే దాంతో అర్చన చేస్తూ ఉంటారు కానీ పసుపుతో ఎక్కడ చేరు అంటే సౌభాగ్యానికి సకల శ్రేయస్సుకి చిహ్నంగా ఆకుపచ్చ ఎరుపు అందుకనే మనకు ఇక్కడ ఎవరు ఎలాంటి ఇది ఇచ్చినప్పటికీ కూడా బొట్టుగా పసుపు కుంకుమిస్తారు కానీ గాజులుగా మాత్రం ఎరుపు ఆకుపచ్చ దాదాపుగా ఉంటాయి ఇప్పుడు రంగుల రంగులు రకరకాలవి గొప్పతనం కోసం గిఫ్ట్లు చేసేసి బాక్సులు ఇచ్చేస్తున్నారు రకరకాలు కొనేస్తున్నారు వేస్తున్నారు ఇటు ఒక ఇంత వస్తాయి అనమాట ఇక్కడ ఒక ఇవన్నీ సెట్ సెట్ ఇటొకటి ఇంత వస్తుంది ఇవి ఎందుకు వేసుకుంటారో నాకు తెలియదు అవి అంటే అందం కోసం వేసుకుంటారు గొప్పతనం వేసుకుంటారో తెలియదు కానీ ఒక్కడు కూడా అందులో ఆకుపచ్చగా విడిగా ఈ డిజైన్లు లేకుండా మాత్రం చక్కగా ఆకుపచ్చ ఎరుపు డిజైన్ లేకుండా అంటే చుక్కలు చుక్కలు కదా పూర్తిగా మెరుపులు మెరుపులు మెరుపులుగా అంటే గాజు మనం వేసుకొని మెరుపులు తగలకూడదు మనకు మెరుపులు పోతున్నాయి అంటే మన జీవితంలో ఉన్నవన్నీ పోతున్నట్టే కొంచెం ఆలోచించాలి మెరుపు మనకు రావాలి అందుకనే కదా పూర్వకాలంలో ఎక్కడా కూడా మట్టి గాజులు చాలా ప్లెయిన్ గానే ఉండేవి ఏ డిజైన్లో అన్నీ ఉండేవి కావు కానీ ఇప్పుడు ప్లేన్ గాజులు మట్టి గాజులు అనేసరికి అంటే వైధవ్యం ఉన్న స్త్రీలు కూడా వారిని ధరిస్తున్నారు కాబట్టి మీకు వాళ్ళకి తేడా ఉండదని చెప్పి చాలా మంది ఆలోచిస్తున్నారు అనే వాళ్ళ నోరు గద్దోడుపు ఉండదు మంచిదని అండి ఒక నలుగురు ఉన్నారు తెలుసండి మీకు తెలుసా మీకు తెలుసా మీకు తెలుసా మీకు ఎవరికి తెలుసా నలుగురు మీరు చెప్పండి గురుగారు తెలుసుకుంటాను మనం తింటే ఒర్చుకోలేరు వాళ్ళ నలుగురు ఓకే అంటుంటారు నలుగురు అనుకుంటారు అని చెప్పి ఎవరింతగా నలుగురు అసలు మనలోనే ఉన్నారు ఆ నలుగురు ఫలానా మనం చేయలేరు మనం బాగుంటే మంచి తినడానికి వస్తారు మనకేదైనా ఇబ్బంది వస్తే గ్లాసులు మంచిగా తినడానికి వారు అరే నువ్వు ఈ పని చేయకు నలుగురు బాధపడతారా నలుగురు ఏమైనా అనుకుంటారా నలుగురు నవ్వుతారాహా అంటే నీ జీవితం నీకు నచ్చినట్టుగా ఉండట్లేదు నువ్వు నలుగురు కోసం ఉంటున్నావా పోనీ నీకు కష్టం వస్తే నలుగురులో ఒకటి వచ్చి నీకు నీళ్ళు ఇస్తున్నాడా లేదు కదా అటువంటి నలుగురు నీకెందుకు ఆ మట్టి గాజు అనేటువంటిది సౌభాగ్యానికి అందులోనూ కూడా ఈ యొక్క శరీర లోపల నరాలకి ఆ మట్టి గాజు వేసుకోవటం వల్ల నరాలకి మంచి బలాన్ని ఇస్తుందండి స్త్రీకి శక్తిని ఇస్తుంది యాభై ఏళ్ళు వచ్చిన అరవై ఏళ్ళు వచ్చిన పత్రం పెట్టి రుబ్బుకునేవారు కదండి మరి చేతికి ఇక్కడ ఇటో ఆరో ఇటో కారో మట్టిగాజులు ఉండేవి ఇలా ఇలా తోసుకుంటూ పత్రం పెట్టి గారెలకి ఇడ్లు పిండి రుబ్బుకునేవారు అలాగే మరి గోంగూర పచ్చడి కావచ్చు చింతకాయ పచ్చడి మెరపళ్ళ పచ్చడి దంచేవారు మరి చేతులు ఎక్కడ ఉండేవి ఎంత బలమైన ఒకళ్ళు ఇద్దరు చేసుకునేవారు ఇవాళ వస్తువులన్నీ కూడా నేను తింతైపోయినాయి మనుషులందరినీ అవుతున్నారు చేతులకి మొత్తం బంగారం కానీ ఒక్క పని చేసుకోలేకపోతున్నారు అంటే ఎంత సంపాదిస్తున్న శరీరానికి బలం ఉండట్లేదంటే నువ్వు మట్టిగా వేసుకోవట్లే మట్టి అంటే భూదేవి ఓర్పు నీకు ఒంటి మీద ఎప్పుడు ఉంటుంది నీకు ఇస్తుంది అది ఓర్పు ఆ సహనాన్ని ఓర్పునిస్తుంది ఇవి అత్యంత ప్రాచీన రహస్యాలు మనం చెప్పుకుంటూ వెళ్తే కేవలం మట్టి గాజుల గురించి మనం పది రోజులు కూర్చున్నాం అదండి ఒక మట్టి గాజు గురించి మనం కూర్చుంటే పది రోజులు పూర్తిగా దాని గురించి చెప్పుకోవాలంటే అంత రహస్యం ఉంది అందుకని దానికి అంత విశేషమైనటువంటి యోగ ఫలం ఉంది ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే డెబ్బై సంవత్సరాలు వాళ్ళు ఉన్న వాళ్ళు రెండు బంగారు గాజులు వేసుకున్నారు రెండు మట్టి గాజులు వేసుకుంటున్నారు కానీ వాళ్ళు మట్టి గాజులు వేసుకోవాలంటే ఎదుటివారు చిరచూపు చూస్తాడేమో అనే తప్ప నా ధర్మంగా నేను ఉంటున్నా అని ఎందుకు అనుకోలేకపోతున్నావు బంగారుగాది వేసుకున్నావు ఒక్కటైనా మట్టిగాది ఎందుకు వేసుకోలేకపోతున్నావు ఎదువ నవ్వుతారు నీకన్నా కిరీటం పడిపోయిందా లేదు నవ్వలేదు రెండు మొక్కుమ్ములు వచ్చినాయి రెండు కిరీటాలు వచ్చినాయి ఏం లేదు కదా నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉన్నావు కానీ ఏమవుతుందంటే ఎదుట్టు మనిషిని చూసి నువ్వు ఏదో మార్చుకోవాలనుకుని వాత పెట్టుకొని అక్కడ కాలిన బర్ణాలు రాసుకుంటున్నావు జన్మాంతం మచ్చైతే పోవట్లేదు కదా అందుకని ఎరుపు ఆకుపచ్చ అనేటువంటి వెనకాల నర్మగర్భంగా విశేషమైనటువంటి సాధన ఉందండి స్త్రీకి అందుకనే ఇవాళ ఉన్నటువంటి స్త్రీలను చూడండి ఏమాత్రం కూడా వాళ్ళకి శరీరంలో ఓపిక లేకపోవటం అసహనానికి గురవటం కోపాలు ఆవేశాలు మరి ఇప్పుడు ఉన్న వాళ్ళ ఆడవాళ్ళే అప్పుడు ఉన్న వాళ్ళు ఆడవాళ్ళే మరి అప్పుడు వాళ్ళే పిల్లలని కన్నారు ఇప్పుడు వాళ్ళే పిల్లలని అన్నారు అప్పుడు కూడా మరి భర్తలు రకాల చికాకులు చేసిన వాళ్ళే ఎప్పుడే ఉత్తములు ఏమీ లేరు ఎప్పుడు ఉత్తములు ఉన్నారనుకోవడానికి ఇప్పుడు ఎంత చికాకు చేస్తున్నారు ఎవరికొకరు అప్పుడు ఎంత చికాకు చేసినప్పటికీ కూడా ఆరుగురిని ఏడుగురును పది మంది పిల్లల్ని కని కూడా కుటుంబం జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు ఆ ఒక్క శక్తి ఆ ఒక ఇప్పుడు సహనం అనేటువంటిది అవి మనకిస్తాయి ఇప్పుడు అవి లేకపోవటం మూలాన అసలు వివాహమైన వారం రోజుల నుంచే నువ్వెంత అంటే నువ్వెంత అనేటువంటి స్థితి వచ్చేసేస్తున్నాయి ఎందుకని ఆ సహనం అనేటువంటిది లోపిస్తుంది ఆ లోపించకుండా ఉండాలి అంటే నువ్వు సాధ్యమైనంత వరకు ఏదైనా వేసుకో ఎరుపు గాజు అనేటువంటి చేతి కనుక ఉన్నట్టు అదే ఎందుకు ఉండాలంటే ఇంకేదైనా వేసుకోవచ్చు కదండీ అని మళ్ళీ అంటారు ఎరుపు అనేటువంటిది సౌభాగ్యం నువ్వు సౌభాగ్యంగా ఉంటేనేది ఎవరైనా వచ్చి నీకు పెడతారు రెండు నీ ఇల్లు అనేటువంటిది చక్కగా ఉండాలి పరిశుద్ధంగా ఉండాలి ఇప్పుడు మనం మామిడి మండలు పెడతాం ఇంట్లో పూజ చేసుకోవడం కోసం ఇల్లు చికాకు చికాకు ఉండి మనం పూజ చేసుకోంగా ఇల్లు మొత్తం నీట్గా ఊర్చుకొని తురుచుకొని చేసుకుంటాం చాలా శుభ్రతగా అట్టు పెడతాం ఆ శుభ్రత అనేటువంటి విధానాన్ని నీకు అందింపజేస్తుంది ఆకుపచ్చ అనేటువంటిది ఏరుపు అనేటువంటి సౌభాగ్యాన్ని చేస్తుంది ఇది చాలా అవసరం తెలుసుకోవాల్సింది అంటే ఇంతకుముందు ఏమో మీరు అన్నట్టుగా ఇప్పుడు ప్రెసెంట్ అయితే చాలా వరకు సింగిల్ బ్యాంగిల్ గోల్డ్ చాలా వరకు స్కిప్ చేశారని అందుకనే అనకూడదు కాని ఒక సంవత్సరం కూడా ఎవరు భర్తలతో ముగ్గుళ్ళు మొగులతో పిల్లలు కాపురాలు చేయట్లా విడిపోతున్నారు గురువుగారు ఇప్పుడు ఎవరింతవరకు కలిసి ఉండాలి ఎవరికి ఎంతవరకు ప్రార్థన ఉందో అంతవరకు అంటారు కదా ఇవన్నిటిని బట్టి ఎట్లా ఆధారపడి ఉంటుంద లేదండి ఇప్పుడు ఎవరు ఎంతవరకు కలిసి ఉండారు కారు ఎవరు ఎంతవరకు బ్రతికు ఉండాలనేటువంటిది ఉంటుంది కలిసి ఉండటం అనేటువంటిది వాళ్ళు ఉండేటువంటి ప్రేమ అనుబంధం ఆప్యాయత వాటి మీద ఉంటుంది కలిసి ఉండాలా విడిపోవాలనేటువంటిది ఏంటి ఎందువల్ల అంటే ఏ ఇవాళకి ఇప్పటికి తడా ఏంటంటే ఎప్పుడు తినేది అన్నమే ఇవాళ తినేది అన్నమే కాకతే కాస్త బర్గర్లు బిజ్జాలు తింటున్నారు అందువల్ల బుద్ధి నశిస్తుంది మనకు అంతే కదండి బలం లేని ఆహారం తింటున్నారు ఒక ఒకళ్ళు ఇద్దరిని కానీ కుటుంబాన్ని సాక్కోవాలంటే వాళ్ళిద్దరు ఇబ్బందులు పడుతున్నారు మరి మా తాతగారికి పన్నెండు మంది ఆడపిల్లలు మరి పన్నెండు మంది ఆడపిల్లలకి ఐదు రోజులు పెళ్లి చేశారు పన్నెండు మంది ఆడపిల్లలకి ఐదు పెళ్ళి చేశారు ఇప్పుడు మా నాన్నగారు వైపు చూద్దాం ఎనిమిది మంది సంతానం మరి మా బామ్మగారు వెళ్ళిపోయడానికి దానికి ఎనభై సంవత్సరాలు ఎంత ఉన్నాయి అప్పటి వరకు కూడా ఆవిడ పని ఆవిడే తీసుకునేదిగా ఏమ్మా ఇవాళ ఆ ఒకరిని కంటమే గగనమైపోతుంది ఇక్కడ కేవలం కూడా ఒకటి ఎవరికి వాళ్ళు నా వ్యక్తిత్వం నాది నా వ్యక్తిత్వం నాది అనుకోవటం ఆ వ్యక్తిత్వం నాదే నీకు ఎందుకు వస్తుంది ఆ భావన చిన్నప్పటి నుంచి కూడా ఒక వ్యవస్థ అనేటువంటిది నీకు నువ్వు ఏర్పాటు చేసుకున్నావు అదేంటని వాళ్ళు గాజులు వేసుకుంటే ఆలోచన వచ్చేస్తుందా అని అనిపించవచ్చు వేసుకొని చూడవనండి ఎందువల్లంటే ఎప్పుడైతే కనుక నలుగురిలో నేను చిన్న చిన్నతనం అవుతానేమో అనే ఆలోచనకి ఎప్పుడైతే పోయిందో ఆటోమేటిక్ నీ జీవితం బాగుపడుతుంది అంటే నువ్వు ఏం చేస్తున్నావు ఎదుటి మనిషి కోసం చేస్తున్నావు ఏం చేసినా నీ నీ కుటుంబం కోసం నీ కోసం నువ్వు చేయట్లేదు కదా అవి ముందా ఇటువైపు నాలుగు గాజులు ఇటువైపు నాలుగు గాజులు ఎదురుపాకవచ్చు కలిపి వేసుకోమని చెప్పండి నలుగురిలో తిరగమనండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చూస్తారు ఎలా చూస్తే ఏంటంటే నా భర్త సంతోషంగా ఉండాలి నా కుటుంబం బాగుండాలి నేను వేసుకున్నా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అనుకో అని కనుక నువ్వు తీసుకోగలిగితే కానీ నీ జీవితం మన సంతోషంగా ఉండదా అంటే మనం పులిని చూసినాక మాద పెట్టుకున్నట్టుగా ఎవరో ఏదో అనుకుంటారో అని చెప్పి అనుకునే వాళ్ళు ఎవ్వరూ మనకు కష్టపష్టం మనుషులు ఎవరండి అటువంటి వాళ్ళ కోసం మనం ఏదో ఎగిరెగిరి కింద పడితే ఆయాసం వచ్చేది మనకే కాబట్టి నీ జీవితం నువ్వు బాగుండాలి మన జీవితం మనకు బాగుంటుంది ఇంకొకరికి మనం ఏదైనా చెప్పచ్చు మన జీవితమే మనకు మనకి బాగాలేనప్పుడు ఇంకేం చెప్తాం ఎవరికి చెప్తాం కాబట్టి మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే ఇదే చెప్తాను మనం ఆ గాజులు వేసుకోవటం వల్ల శరీరంలో ఉండేటువంటి నరాలకి చక్కటి బలాన్ని ఇచ్చి సహనము ఓర్పును అవి తీసుకొచ్చి పెడుతున్నాయి కనుకనే వాళ్ళు అలా నిదానంగా ఉన్నారు ఇవాళ రోజుల్లో బంగారాలు వేసేసుకొని అధికారానికి వాటికి పోతున్నారు కాబట్టి సహనము ఓర్పు లేవు నువ్వెంత అంటే నువ్వెంత ఇంకో నిఘను ఇంకో రూపాయి ఎక్కువ ప్యాకేజీ నాది ఆడదానికి అనకూడదు కానివ్వండి ఉద్యోగం సద్యోగం కన్నా పెద్ద ఉద్యోగం ఇంటిని నడిపించటం దాన్ని మించిన ఉద్యోగం అసలు లేదండి అక్కడికి లేదు కంప్యూటర్ ముందు కూర్చోవచ్చు కాక కానీ ఇంట్లో వివాహమైన తర్వాత అత్తగారు మామూగారిని చూసుకోవడం కానివ్వచ్చు భర్తను చూసుకోవడం కావచ్చు పిల్లల్ని చూసుకోవడం కావచ్చు వాళ్ళకి వాళ్ళకి చేయాల్సింది చేసి పెట్టడం స్కూల్కి పంపించడం మళ్ళీ స్కూల్ భర్తను ఆఫీస్కి పంపించడం స్కూల్ నుంచి మధ్యాహ్నం స్కూల్కి మళ్ళీ లంచ్ తీసుకెళ్ళడం సాయంత్రం పిల్లల స్కూల్ నుంచి రంగని వాళ్ళకి చూపించి వాళ్ళకి స్నాక్స్ ఏదైనా పెట్టడం ఇవ్వటం భర్త సాయంత్రం ఆ వస్తే అతనికి ఏదైనా ఏర్పాటు చేయటం మళ్ళీ రాత్రికి భోజనాలు ఏర్పాటు చేయడం పిల్లలకి ఏర్పాటు చేసి పడుకోబెట్టే ఇవి పడుకోవటం ఇరవై రకాల పనులు అండి ఒక్కరోజు స్త్రీ అంటే అన్ని చేతులు కలిగిన దేవిగా మనం భావిస్తున్నాం ఇవాళ ఏంటంటే కంప్యూటర్ పెట్టేసుకొని నేను చాలా పని చేస్తున్నా అంటారు ఈ పని ముందు ఈ పని పెద్ద అండి కాకపోతే ఏంటంటే ఏం చేస్తున్నాను కానీ హౌస్ వైఫ్ అని చెప్పుకోవడానికి నామోషి ఎవనుకుంటారు అని చెప్పి నా భర్తకి నా పిల్లలకి నేను చక్కగా వంట చేసి పెట్టినా అని చెప్పుకోవడానికి ఇబ్బంది ఏంటి సొసైటీ అలా లేదు సొసైటీ ఎలా ఉంది ఇదే సొసైటీ నీకు చిన్న సమస్య వస్తే వస్తుందా అటువంటి మన సొసైటీ నీకెందుకు అనే ఉద్దేశంలో నేనుంటా అంటే నువ్వు నీకు నచ్చినట్టు బ్రతకు ఒక్కరోజు బ్రతికినా నెల రోజులు బ్రతికినా ఆ నువ్వు బ్రతికిన దాంట్లో నీ సాటిస్ఫాక్షన్ ఉండాలి అది లేకుండా వాళ్ళ గురించి వాళ్ళ గురించి బ్రతుకుంటుంది ఎంతకాలం బ్రతికినా ఇంకొకళ్ళు ఎవరినో సంతోష పెట్టాలనే ఉంటుంది ఇక్కడ అంటే ఆ జన్మాంతం కూడా తృప్తి లేని బ్రతుకది ఉద్యోగం చేస్తున్నా సంపాదిస్తున్నా ఏం చేస్తున్నా ఇవాళ టయానికి వెళ్ళకపోతే బాస్ తెరతాడు దానికి ముందు చేస్తే బాస్ తెడతాడు పది నిమిషాలు లేడితే మొగుడు తిరతాడు పిల్లలు అంటే ఇక్కడికి వచ్చిన పిల్లల మీద ధ్యాసంతా మళ్ళీ ఇక నీ గురించి నువ్వు బ్రతికేది ఎప్పుడు ఒక రోజు కూడా లేదు కదా అప్పుడు ఉంటుంది వాళ్ళు లేదు అనుకుంటారు కాదు డూ ఆర్ డై అనుకునేవాడు ఎప్పుడు అనుకుంటూ ఉంటాడు ఉద్యోగం చేసే వ్యక్తికి వంద ఉంటాయండి చేయాలి అనుకునేటువంటి వ్యక్తికి ఒకటి కూడా ఉండదు అనుకుంటూనే ఉంటాడు నేను ఉద్యోగం చేయాలి నాకు నచ్చినట్టుగా నేను బ్రతకాలనుకునే వాడికి వంద ఉద్యోగాలు రెడీగా ఉంటాయి కాబట్టి ఇది ఒకటి పోతుందేమో అని ఎవరు బాధపడక్కర్లా నా లైఫ్ నా భార్య నా పిల్లలు నా ఫ్యామిలీ నాకు ఏదైతే ఇష్టం అది అంటే ఇవి మనకు కావాలంటే మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉండాలి ఇది కావాలంటే మన మీద మనకు ఒక నమ్మకంతో పాటుగా సహనం ఓర్పు కావాలి దీనికి ఎక్కడి నుంచి మళ్ళీ ఇదే మొదలు ఇదే అది వేసుకుని చూస్తే ఎవరికైనా ఒక్కసారి అర్థమైపోతుందండి ఒక వారం రోజులు వేసుకుంటే ఆ వైబ్రేషన్ ఎలా లోపల నుంచి వస్తుంది రక్తం రక్త ప్రసరణ అనేది జరిగేటప్పుడు ఆ చేతికి తగులుతూ ఉంటుంది కదా తగులుతున్నప్పుడు ఆ వైబ్రేషన్ లోపల ఏ రకంగా రక్త ప్రసరణ జరుగుతుంది మనిషికి ప్రశాంతతనిస్తుంది అనేటువంటి విషయం ఇప్పుడు మా అమ్మగారు ఉన్నారు సుమారుగా ఒక యాభై తొమ్మిది మరి వాళ్ళ ఇంటికి పాతిక మంది ముప్పై మంది వచ్చిన మా అమ్మగారు ఒకరి అందరికీ వంట చేసి పెడతారు మా అమ్మగారు ఒకరు అందరికీ వంట చేసి పెడతారు ఓ పాతికేళ్ళ అమ్మాయి ఉంటుంది ముప్పై అమ్మాయి ఉంటుంది ఓ పది మందికి వంట చేయమండి అంటే అలవాటు తప్పిపోయింది అలవాటు తప్పించుకున్నాం మనమే అదేంటి అంటే ఏదైనా ఒక అలవాటు చేసుకోవడం మన దగ్గరే ఉంటుంది మానుకోవడం మన దగ్గరే ఉంటుంది కానీ నేను ఈ విషయంలో పురుషులకు ఒకరు చెప్తా ఏది కూడా స్త్రీకి అలవాటు చేయొద్దని చెప్తాను అలవాటు చేయడం తేలికేనండి మానిపించడం చాలా కష్టం కష్టం కాబట్టి అలవాటు చేయొద్దు ఇప్పుడు హోటల్కి తీసుకెళ్ళాలనిపించవచ్చు నెలకు ఒకసారి వెళ్తాం మీరు రోజు వీరి రోజు రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి బయటికి తీసుకెళ్తాం అనుకోని కారణాలు చేస్తే ఒక నెల రోజులు అలవాటు అయితే తర్వాత నుంచి వాళ్ళు అదే జీవితం అనుకుంటారు కదా వాళ్ళకి ఎందుకు తీసుకెళ్ళట్లేదు గొడవలు వస్తాయి కాబట్టి ఏది అలవాటుగా ఏది చేయొద్దు అక్కడ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు మన సిచ్యువేషన్ ఇలా చేస్తున్నాం రేపు ఇదే సిచువేషన్ కాబట్టి రేపు మనం ఇంట్లో వంట చేసుకొచ్చాము అన్నట్టుగా మీరు ప్రయత్నం చేస్తే వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది ఎంతకన్నా ఇంకొకటి చెప్తాను ఇది ఇప్పుడు అవసరం లేదేమో కానీ వివాహం అయిన తర్వాత మాత్రం వెంటనే హనీమన్ అని చెప్పి తీసుకువెళ్ళకండి ఎవరిని ఒక నెల రోజుల పాటు ముందు తను తన కుటుంబం తన ఇల్లు తన వాతావరణం మన ఇంట్లో ఎలా ఉంటామనేటువంటిది చూపించి అప్పుడు మీరు తీసుకువెళ్తే తనకి ఇంటికి రాంగన మనం ఎలా ఉండాలనేటువంటి విషయం ఒక క్లారిటీ ఉంటుంది అలా కాకుండా వివాహం కానీ అమ్మాయి వంద రకాల ఆలోచనలు వంద రకాల కళలతో వస్తుంది ఇక్కడికి ఇక్కడ విషయం ఏంటంటే మళ్ళీ ఆ ఇంట్లో పుట్టింట్లో అమ్మాయి ఎన్ని రకాల పనులు చేసుకుంటూ ఉంది అదే అత్తింటికి రాంగ్ అనేది కొత్తగా ఫీల్ అయిపోతూ ఉంటుంది అంటే నేను ఇక్కడ చేయకూడదా చేయొచ్చా అన్నట్టుగా అక్కడ అక్కడ చేసినట్టు ఇక్కడ కూడా మనం చేసుకోవచ్చు కదా ఏ తను ఆ ఊరు తీసుకెళ్ళి నాలుగు రోజులు తిరిగి వచ్చేటప్పటికి కొత్త పెళ్లి కూతురుగా అమ్మా వచ్చేస్తాను అమ్మ ఇచ్చేస్తాను నువ్వు చేద్దమ్మా నాలుగు రోజులు అత్తగారు అంటారు కొత్త పెళ్లి కూతురుగా అని చెప్పి ఈ నాలుగు రోజుల తీపి ఐదో రోజు నుంచి అమ్మ కాఫీ పెట్టమంటే నాకు కొందరు అత్తగారు మీరు పెట్టుకోండి అంటే ఐదు రోజులు వద్దందిగా ఆరో రోజు నువ్వే ఆ సమానత్వం కూడా అక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ రావడం వల్ల కూడా తొందరగా తగదలుస్తున్నాయి వస్తున్నాయి అమ్మ ఓకే దీనికి అన్నట్లుగా మళ్ళీ మూలం ఏంటంటే మనకు సహనం లేకపోవటం సహనం రావాలి అంటే మళ్ళీ వేరే ఏం లేదు ఇవి చేతికి వేసుకోవటమే ఓకే కావాలంటే ఒక్కసారి వేసుకొని చూడమనండి ఒక వారం రోజులు పది రోజులు ఎరుపు ఆకుపచ్చ కాంబినేషన్ గాజులు చక్కగా వేసుకొని చూస్తే లక్ష్మీ లక్ష్మీప్రదమం అది అందులో ఆకుపచ్చ అనేటువంటిది లక్ష్మీప్రదం లక్ష్మీ అమ్మవారి ఫోటోలు చూడడం దాదాపుగా ఎక్కడ చూసినా మీకు ఎరుపు రంగే కనిపిస్తుంది ఆకుపచ్చ రంగు చెరువులు చాలా రేరుగా కనిపిస్తుంటాయి ఆకుపచ్చ అనేటువంటిది చాలా లక్ష్మీప్రదం అది శుభ్రత ఉన్న చోట ఆవిడ కూడా వచ్చేది ఎక్కడ పడితే అక్కడ వస్తుందా ఇదంతా చెత్తందనుకోండి ఎవరు రాలే ఈ గదిలోకి మొత్తం శుభ్రం చేస్తాయి కదా ఆ శుభ్రతకి మూలమే ఆకుపచ్చ సౌభాగ్యానికి మూలం ఎరుపు ఎన్ని చెప్పినా అండి ఇదే మొత్తానికి ఎన్ని మాట్లాడుకున్నా ఫైనల్ గా ఈ గాజు అనేటువంటిది చేతికి ఉంది అంటే వాళ్ళ జీవితం విధంగా ఉంటుంది చాలా మంచి విషయాలు తెలియజేస్తారు